మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో జాన్వీ కలిసి చేస్తున్న మూవీ devara. సెప్టెంబర్ 27న రిలీజ్ కాబోయే ఈ సినిమా మీద కామెంట్లు, ట్రోలింగ్ ఆపలేదు. మొన్నటి వరకు యాంటీ ఫ్యాన్స్ కావాలని ఇలా చేస్తున్నారని అన్నారు. కానీ ఇప్పుడు యాంటీ ఫ్యాన్స్ కి సీన్ రివర్స్ అయింది. కామెంట్లు, ట్రోలింగ్ తో ఎన్టీఆర్ ని టార్గెట్ చేయబోతే తారక్కే అది బాగా కలిసొస్తోంది. ఎంతగా దేవరని డ్యామేజ్ చేయాలని చూస్తే అంతకు అంతా కాలం కలిసొస్తోంది. అదేలా మీరే చూసేయండి.
దేవర మీద బురద జల్లే ప్రయత్నాలతో నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కోపం వచ్చినా మ్యాన్ ఆఫ్ the మాసెస్కి మాత్రం మంచి జరుగుతోంది. దేవర రెండో పాట కాపీ అంటూ మొన్నటి వరకు కామెంట్స్, ట్రోలింగ్స్ పెంచారు. వాటి వల్లే ఇంకా ఈ సినిమాకు, ఆ పాటకు మంచి ప్రమోషన్ దక్కింది. వచ్చి రాగానే 40 మిలియన్ల వ్యూస్, ఇప్పుడు ఏకంగా 75 మిలియన్ వ్యూస్ని సొంతం చేసుకుంది chuttamalle song. ఈ 2 రోజుల్లో మరో 25,000 వ్యూస్తో యూట్యూబ్లో వేగంగా 10 కోట్ల వ్యూస్ సాధించిన పాటగా రికార్డు క్రియేట్ చేసేలా ఉంది. ట్రిపుల్ ఆర్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో young tiger image man of the మాసెస్గా మారిపోయింది. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్కి ఆచార్య రూపంలో పంచ్ పడింది. ఎన్టీఆర్కి మాత్రం రెండో పాన్ ఇండియా సినిమాతో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసేందుకు సిద్ధమయ్యాడు. ఎటు చూసినా రాజమౌళి డైరెక్షన్లో ఓ హీరోకి హిట్ పడ్డాక ఏ మూవీ చేసినా ఫ్లాప్ పడాల్సిందే అన్న సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ని రామ్ చరణ్ బ్రేక్ చేయలేకపోయాడు. కానీ ఎన్టీఆర్కి మాత్రం సెంటిమెంట్స్ని బ్రేక్ చేసే ఛాన్స్ వచ్చేలా ఉంది. దేవర గ్లింప్స్ పేలింది. ఆ తర్వాత ఫియర్ సాంగ్ మీద కామెంట్ల దాడి జరిగింది. చుట్టమల్లే పాట మీద కూడా కామెంట్ల ట్రోలింగ్ ఓ పథకం ప్రకారం జరిగినట్టే జరిగాయి. కానీ వాటి వల్లే ఇంకా ఇంకా దేవర పాపులారిటీ పెరుగుతోంది. సో ఇదంతా చూస్తుంటే దేవరలో తారక్ వాడే ఆయుధానికి చేసిన ఆయుధ పూజ వర్కౌట్ అయినట్టుంది. యాంటీ ఫ్యాన్స్ ఎంత గింజుకున్నా సౌత్ నార్త్ అంతటా కూడా దేవర మీద అంచనాల భారం పెరగడానికి ట్రోలింగ్సే సాయపడుతున్నాయనే మాటే నిజమవుతోంది.